Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పెరుగు చారు గురించి చెప్పుకుందామండి. ఈ పెరుగు చారు, పెరుగుంటే బాగా చిక్కగా గట్టిగా మామూలుగా మన గేదెలదైతే జున్నుగడ్డలాగా ఉండిద్ది అన్నమాట. ఇవి ప్యాకెట్ పాలండి, అవే కొంచెం అట్లా అట్లా ఉంటాయి. దాన్ని ఇలా ఇలా అనేసేస్తే ఇలా అయిపోయింది. అంటే నేను కవ్వం పెట్టి చిలకలేదు, కవ్వం పెట్టి చిలికితే మజ్జిగ అవుతే ఇలా ఇలా గరిటితే ఇలా అన్న ఇది పెరిగే చూడండి అక్కడక్కడ అట్లా ఉంది కదా, దీన్ని కుదుపల కుదుపలుగా అంటారు అదన్నమాట. ఇప్పుడు దీంతో చారు చేసుకుంటున్నాం, చాలా బాగుండిద్దండి. ఇది నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను తింటున్న వంట అన్నమాట. 40 ఏళ్ల నాటి వంట ఇది. చాలా బాగుండిద్ది. ఎండాకాలం కూడా మంచిది ఈ పెరుగు చారులు, ఈ మజ్జిగ చారులు ఇలాంటివి చేసుకుంటే ఒంటికి చల్లదనంగా ఉంటుంది అన్నమాట. ఇట్లా ఇప్పుడు మా పెద్ద పాప పాలు, పెరుగు, మజ్జిగలు అసలు చిన్నప్పటి నుంచి కూడా తెలియదు దానికి, తాగదు. మేము ఇంజక్షన్స్ సిరంజలు తీసుకొచ్చి ఇంజక్షన్ చేయిస్తాము అది ఇదేనంటే బలవంతంగా తినేది. కానీ ఇక ఇప్పుడు పెద్ద పిల్లలు అయిపోయారు, ఏది చెప్పినా ఏది భయపెట్టినా తినరు. తిన్నా కూడా ఎందుకో అమ్మాయికి కఫం పేరుకునేది పెరుగు తినగానే, అందుకని తినదు. ఇది తినేద్ది మళ్ళా. ఎందుకంటే ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం, ఈ ఉప్పు సరిపోయిద్ది. పెరుగులోనే వేసేసుకున్నాం మనం ఉప్పు, కారం కూడా. కారం కూడా మనం తీసుకున్న మోతాదుని బట్టి కారం కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పొడవుగా ఇలా పొడవుగా చేసుకున్న ఉల్లిపాయలు, చాలా బాగుండేది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు పచ్చివి మనం అన్నం తినేటప్పుడు కరకర తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయలు చిన్నప్పుడు పెద్దవాళ్ళు ఉల్లిపాయ లేకపోతే పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ లేకపోతే ఉల్లిపాయ, లేకపోతే రెండు కూడా కలుపుకొని పెరుగన్నంలో ఇది కొంచెం కొరుక్కుంటూ పెరుగన్నం ముద్ద పెట్టుకొని తినేవాళ్ళు. చాలా బాగుండిద్ది. ఉల్లిపాయ చేసాం కానీ కారం అంత పట్టలేం కదా మనం, కొంచెం ట్రై చేసాం, బాగుండిద్ది. కాకపోతే కారం తినగలిగే వాళ్ళు పచ్చిమిరపకాయ అయినా తింటారు కానీ మనం తినలేం. ఇప్పుడు పొయ్యి మీద బాండి ఒక్క టొమాటోని ఇలా కోసుకున్నాము సన్నగా, ఇలా సన్నగా పొడవుగా కోసుకున్నాము. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టేసుకొని దానిలో వాటర్ పోయినాక వేసుకోవాలి ఆయిల్, లేకపోతే చిటపటామని మీద పడతాయి, మొఖాన్ని పడతాయి. కొంచెమే, ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఆయిల్ అంతే. కొంచెం తాలింపు గింజలు వేసుకుందామండి.
ఈ కొంచెం వీటిని కొంచెం వేగనిద్దాము. ఎండుమిర్చి కూడా అండి ఒకటి ఒకటి తీసుకున్నాము. అంటే మనకి అంత పెద్ద క్వాంటిటీ కాదు కదా, కొంచెం చిన్నది, ముగ్గురికి ఒక పూటకు సరిపోయేలాగా అలా తీసుకున్నాం. చాలా చాలా బాగుండిద్ది. మిగిలితే ఉట్టిగా కూడా తింటది మా చిన్నమ్మాయి అయితే. మంచి టేస్ట్ అన్నమాట. పాత రోజుల్లో ఇవే అండి ఈ కూరగాయలు, ఇన్ని రకాలు, ఇన్ని అంతంత డబ్బు పెట్టి తీసుకోగలిగేవాళ్ళు కాదు. అసలు బంగాళదుంపలు అయితే కోటీశ్వరులే తినేవాళ్ళంట, పేదవాళ్ళు అది తినలేరంట అంతంత రేట్లు పెట్టి కొనుక్కొని. ఇదండి మనం సగం పెరుగులో వేసుకున్నాము ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, ఇవేమో కొంచెం తాలింపులో వేసుకున్నాం అన్నమాట. దీంతో పాటు టమాటాలు కూడా వేసుకున్నాం. కొంచెం వేగనిద్దాం. ఇలాంటి పెరుగు చారులని, మజ్జిగ చారులని ఇలా చేసుకొని, మజ్జిగ చారు అంటే మజ్జిగని పలసగా చేసేసుకొని వాటిని ఉడికిస్తూ గుమ్మడికాయ కూడా కలిపేసుకొని చేస్తారు. అది ఇంకో రకమైన టేస్ట్. అది మంచి గుమ్మడికాయ కూడా వేస్తారు కాబట్టి దానికి మంచి ప్రోటీన్స్ బాగా అందుతాయి, బలవర్ధకమైన చారు అన్నమాట. అది కూడా చేసుకుందాం నేను మెల్లమెల్లగా, one by one one by one. కొంచెం వేగనిద్దాం. బాగుంటాయి ఇవి హాఫ్ బాయిల్ అయినట్టుగా ఈ టమాటాలు బాగుంటాయి. ఇంకా టమాటాలు అంటే పచ్చి కూడా తింటారు కదండి, అట్లా హాఫ్ బాయిల్ అయినట్టుగా వచ్చేస్తే చాలు. నేను కరివేపాకు వేయలేదు, కరివేపాకు వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, వేయలేదు. ఇలా కొంచెం హాఫ్ బాయిల్ అయినట్టుగా అదిగో చూడండి, ఇలా అనగానే అదిగో అలా అయినట్టుగా ఉంది కదా. ఇప్పుడు ఇంకా ఈ ఉప్పు కారం కలుపుకున్న ఒక్క నిమిషం అండి. కలర్ రావడానికి పసుపు ఇంపార్టెంట్. డైరెక్ట్గా పెరుగులో అయినా వేసుకోవచ్చు, నూనెలో వేసుకుంటే మంచి కలర్ బాగుంటుంది, కలరు ఆకర్షణీయంగా ఉంటుంది అన్నమాట. పెరుగులో వేసుకుంటే ఒక కలరు, ఆయిల్లో వేసుకుంటే ఒక కలర్ వచ్చింది. ఇప్పుడు మనం ఈ పెరుగు చారు వేసేసుకుందాం. ఇదిగోండి కలర్ వచ్చేసింది. ఇంకింతే, ఇక వెంటనే పొయ్యి కూడా ఆపేసుకోవచ్చు. కొంతమంది అంతే పెట్టేసి ఉంచుతారు, కానీ పెరుగు చారు అంటే పెరుగును ఉడికిస్తే వేడి అన్నంలో కలుపుకుంటేనే అదో రకంగా వచ్చిద్దండి. అందుకని అంతసేపు అలా ఉడికించరు. నేను పొయ్యి కూడా ఆపేసాను. పెరుగు చారు రెడీ. ఈజీ అసలు, సెటా సెట్ అన్నమాట. ఎంత తెలియని వాళ్ళైనా సరే వేసేసుకోవచ్చు. చాలా బాగుందండి. ఉప్పు సరిపోతే వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తీయలేము. ఇది అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఇంకా మీకు కొంచెం కలర్ కావాలంటే పసుపు వేసుకోవచ్చు, ఇలా సరిపోతుంది. మీరు కూడా చేసుకొని టేస్ట్ ఎలా ఉందో ఒక్కసారి మాకు తెలియజేయండి.